నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో ఈ రోజు స్థానిక పోలీస్ స్టేషన్ నందు వినాయక మండపాల నిర్వాహకులతో ఏర్పాటు చేసిన సమావేశంలో డీఎస్పీ చంద్రభాను పాల్గొని మాట్లాడుతూ వినాయక మండపాల ఏర్పాటుకు స్థల అనుమతులు మరియు పోలీసుల అనుమతులు తప్పనిసరిగా ఉండాలని, ఏర్పాటు చేసిన మండపాల్లో కరెంటు పట్ల జాగ్రత్తలు వహించాలని, మండపాల్లో ఎవరూ మద్యం గాని గంజాయి గాని సేవించవద్దని తగు జాగ్రత్తలు పీస్ కమిటీ తీసుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు నాగుల్ మీరా, సూర్య పాల్గొన్నారు.
కమిటీ లాంటి వాళ్ళు వాళ్ళని పిలిపించేసి ఏమైనా గొడవలు గిడవలు ఉంటే వాళ్లకు సర్ది పెట్టి కూర్చోబెట్టి ఇలాంటి గొడవలు చేయకండి, ఇది చేయకండి చేస్తే మొత్తం హిందూకే కాదు మొత్తం స్టేట్ వైజ్ మొత్తం ఎక్స్పోజ్ అవుతుంది, గలీజ్ ఉంటుంది, జాగ్రత్త బిడ్డ, ఇది మంచి చేసుకోండి చెప్పాలి. అందులో యూత్ పిల్లలు ఎవడైనా తాగి కానీ, తాగింటే గాంజా కానీ గుట్కా కానీ ఆల్కహాల్ కానీ ఎవడైనా తాగి దేవుడి దగ్గర కనబడితే మాత్రం అక్కడే సినిమా చూపిస్తారు. తెలుసు కదా మీరు. ఆ 9 రోజులు నాకు ఒకసారి ఇక్కడ ఇంటర్వ్యూలో చూసా, నీకు నాగార్జున తెలుసా? ఫిల్మ్ యాక్టర్ ఎన్ని రోజులు ఉన్నారా? ఆయన దేవుడు సినిమాలు చేస్తుంటాడు ఎక్కువ. ఏది జగ అన్నమయ్య కానీ, భక్త రామదాసు కానీ, షిరిడి సాయిబాబా కానీ అలాంటివి చేస్తున్నప్పుడు వాడు సినిమా తీసిన అన్ని రోజులు మందు తాగడు, పిల్ల దగ్గర పోడు, నీసు తినడు, అన్ని పాటిస్తారు. అట్లాగే మీరు కూడా ఆ 9 రోజులు పాటించి సక్సెస్ఫుల్గా చేయాలి. కానీ ఎవరైనా తాగి గొడవ చేసి ఎక్కడ ఇచ్చేస్తే తెలుసు కదా, హిందువులు బరువు తీసినట్టు. కాబట్టి మీరు ఇప్పుడు మానేస్తారు 40 days, 20 days, 30 days అని. నాకు ఇది వేరేది అయ్యప్ప అనేది 40లో నుంచి తగ్గిపోయింది. ఇప్పుడు 40 అయితే ఫుల్ బాటిల్, క్వార్టర్, హాఫ్ ఇట్లా పోగ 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 అది కూడా తగ్గించుకుంటూ వచ్చింది. 20 days, 25 days, 11 days వాళ్ళ కెపాసిటీని బట్టి వేసుకుంటుంటారు. అట్లాగే మీరు కూడా ఇది ఈ 11 డేస్ ఒక మాల వేసుకున్నట్టే ఫీల్ అవ్వాలి. ఎందుకంటే మీరు ఒక టవల్ వేసుకుంటారు కదా, ఆ దేవుడు టవల్ వేసుకుంటారు కాబట్టి ఆ 11 రోజులు నేను కూడా అయ్యా ఏకాగ్రతతోటి ఎలాంటి ఇది ప్రతి ఒక్కరిని సోదర భావంతో మాట్లాడేటట్టు, ఎవరైనా లేడీస్ వస్తే అమ్మ అని సంబోధించడం, అక్క అని అమ్మ అంటే ఒక రకమైన ఫీలింగ్ వచ్చేస్తుంది. ఎందుకంటే మీరు అయ్యప్ప వేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని చూడండి ఒకసారి, ఎవరైనా కనబడితే మాత, స్వామి, గురు ఇట్లా మాట్లాడతారు. మరి ఆ 40 రోజులే మాట్లాడతారే, తర్వాత ఎందుకు మాట్లాడతారు జీవితాంతం?
ఎందుకంటే అయిపోయింది అప్పటికి. ఆ 40 రోజులు అయిన తర్వాత మళ్ళీ గ్యాప్ లక్షణాలు వచ్చేస్తాయి, లక్షణాలు వచ్చేస్తాయి, ఏమన్నా రావు కదా. మీరు ఆ మండపాల దగ్గర ఎవరైనా రోడ్డు ఆక్యుపై చేసి వేస్తే మాత్రం బాగోదు. రోడ్డుకి బ్లాక్ చేసేసి పెట్టొద్దు. ఎందుకంటే ఆ బజార్లో అందరూ హిందువులే ఉండాలని లేదు కదా. క్రిస్టియన్ ఉండొచ్చు, ముస్లిం ఉండొచ్చు, వేరే వేరే జాతులు ఉండొచ్చు, లేకపోతే నాస్తికులు అనేటోళ్ళు ఉంటారు కొంతమంది, వాళ్ళు కూడా ఉండొచ్చు. వాళ్ళు వచ్చేసి కంప్లైంట్ చేస్తుంటారు, మాకు పోవడానికి దారి లేకుండా అడ్డంగా పెట్టింది సార్, మా ముసలోళ్ళు ఇక్కడి నుంచి పోవాలంటే రోడ్డు లేదు సార్, మీరు అంతా దాటి రావాలంటే ప్రాబ్లం అయింది సార్ అనే ముందే మీరు పెట్టేటప్పుడే నేను ఫస్ట్ టైం చెప్పాను, మొన్న చెప్పినప్పుడు ప్రతి ఒక్కరు ఎక్కడ పెడుతున్నారో ఆ ల్యాండ్ నుంచి పర్మిషన్ తీసుకోవాలి. ఇప్పుడు మీరు జేకే గ్రౌండ్ లో పెడుతున్నారు, జేకే గ్రౌండ్ బాస్ ఎవరు? జిఎం గారు. సెక్రటరీ జిఎం తోటి పర్మిషన్ తీసుకోవాలి. లేకపోతే ఎక్కడైనా ఒక టీచర్ ఇంటికి ముందు జాగా ఉన్నది, ఆ టీచర్ అడగాలి, ఆ టీచర్ తోటి రిటర్న్ గా ఒక కాగితం రాసుకోవాలి. మీకు తెలుసు కదా, ఎలక్షన్ టైంలో ఎక్కడైనా మీటింగ్ పెడితే వాళ్ళ దగ్గర నుంచి మేము సర్టిఫికేట్ తీసుకునేది. ఆ టైంలో ఎక్కడ పెడితే అక్కడ పెట్టేసి ఇది నా మండపం, ఇక్కడి నుంచి నేను తీయను, 10 సంవత్సరాలు ఇక్కడ పెట్టుకుంటున్నా. అరే వాడు ఖాళీ ఉన్నప్పుడు ఏదో ఒక గంట 2 రోజులు పెట్టుకోవాలి, 4 రోజులు ఇచ్చింది కానీ ఇంకా పర్మనెంట్ పెట్టుకోని చెప్పేసి వాడు దాని మీద బోర్డు పెట్టేస్తాడు. వాడు కొన్నాడు, ఇన్ని లక్షలు పెట్టుకున్నాడు, వాడు బాధపడి మళ్ళా వాడు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయడం, నేను అది కూలగొట్టడం, వాళ్ళ మీద కేసు పెట్టడం, ఇదంతా చేయకండి. అందుకే ప్రతి ఒక్కరికి ఫస్ట్ గణేష్ మండపం ప్లేస్ చూసినప్పుడు మీరు బజార్లో ఉంటే మీ ఆ వార్డు నెంబర్లతోటి కానీ, లేకపోతే సెక్రటరీలతోటి కానీ, లేకపోతే ఆ ఇంటికి గవర్నమెంట్ ప్లేస్ ఉంటే అది చేయండి. ప్రైవేట్ ప్లేస్ ఎవరిదైనా ఉంటే వాళ్ళ ఇంటి ఓనర్ తోటి అడిగి వాళ్ళ దగ్గర నుంచి ఒక రిటర్న్ గా లెటర్ తీసుకోండి. బాజాబ్తో ఆయన చెప్పినట్టు ఇద్దరు సమక్షంలో ఒక సంతకం చేయించుకొని తీసుకోండి. కానీ అలాంటివి లేకపోతే మాత్రం తీసుకొచ్చి మేమే మూడో రోజు నిమజ్జనం చేసేస్తాం. అది జాగ్రత్త. ఎంపీ గారు చెప్పిండ్రు, మినిస్టర్ చెప్పిండ్రు అనేది అది అన్ని అన్అఫీషియల్. ఎవరు చెప్పినా ఎలక్షన్ లో ఏముంటది? ఎలక్షన్ కోడ్ ఎట్లుంటది? అందరూ సమానం, అందరూ కేసులు బుక్ అవుతారు. దీంట్లో కూడా ఎమ్మెల్యే గారు చెప్తారు, కానీ మా పని మేము చేస్తాం, మళ్ళీ ఏమంటే వదిలిపెడతాం. కానీ తర్వాత తిరిగేది నువ్వు కదా. ఆ? జాగ్రత్త పాటించండి. ఒకరోజు లేకపోతే బతకగలం. ఎందుకంటే దానివల్ల చాలా కాంప్లికేటెడ్ ఉందనే డీజేలను బంద్ చేస్తున్నారు. ఎందుకంటే కొంతమంది ఆల్కహాల్ కానీ, సిగరెట్ కానీ, పాన్ మసాలా కానీ తాగి తాగి కొంతమంది బాడీ చాలా వీక్ గా ఉంటుంది. దాంట్లో వాళ్ళ హార్ట్ కూడా సరిగా పంపింగ్ చేయక ఆ డీజే లాంటి సౌండ్ తోటి వాళ్ళు చావడానికి కూడా ఛాన్స్ ఉంది. మీ దగ్గర డాన్స్ చేస్తూ చేస్తూ మీ డీజే ముందే చనిపోతే దాని బాధ్యుడు ఎవరని ఎవరి మీద కేసు పెట్టాలి మేము?
ఎవరి మీద పెడదాం? మీరే చెప్తారు, సార్ ఈ డీజే వల్ల నా కొడుకు చచ్చిండు సార్, ఇది ఇస్తారా లేకపోతే రోడ్డు మీద పెట్టాలా సార్ అంటే. అర్థమైందా? అందుకే ఇలాంటి అన్ని బ్యాన్ చేసేసినాం, బంద్ చేసినాం. అది మా పని కాదు, సుప్రీంకోర్టు నుంచి చెప్పింది. ఇది ఇక్కడ పార్లమెంట్ లో అసెంబ్లీలో తెచ్చిన చట్టం కాదు. సుప్రీంకోర్టు నుంచే 10 గంటల దాకా వాడాలి, డీజేని నిషేధించాలి, ఎక్కడైనా నవరాత్రులు పెట్టుకుంటుంటే ఎవరిని ఆటంకపరచకుండా ఇవన్నీ కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చిండ్రు. ఆ గైడ్ లైన్స్ ప్రకారమే ఎస్పీ గారు అందరికీ మాకు ప్రతిరోజు చెప్తుంటాడు. దాన్నే మనం పబ్లిక్ కి నా తరపు నుంచి.